మా మహిళల కోసం అయితే ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు, అది ఎలా ఉంది?
బాగుంది సార్. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలండి. మాకు ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు చాలా ఉపయోగపడుద్ది అని మేము అనుకుంటున్నాం. మేము ఇట్టే మహిళలు ఇంకా ముందడిగేసి ఈ దెబ్బ కూడా చంద్రబాబు నాయుడిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
అయితే ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
పరిటాల నుండి వచ్చాము మేము.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కదా, దీనివల్ల మహిళలకైతే ఉపయోగకరంగానే ఉంటది అంటారా?
ఉపయోగకరంగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఛార్జీ లేకోకుండా వెళ్తాం కదా సార్. ఇప్పుడు మేము ఎవరైనా వెళ్ళాలనుకో, ఎవరైనా దవాఖాన ఏదైనా కార్యక్రమానికి వెళ్ళాల్సి వస్తుంది, డబ్బులు ఉండవు ఇంట్లో. అప్పుడు ఎవరిని అడుక్కుంటే మేము ఎవరు వెళ్ళామంటే వాళ్ళకి అడిగి ఒక 100 200 ఈ అమ్మ మరి చాలా లెక్క వెళ్ళాలి. మాకు ఏటి అవతల చాలా లెక్క ఉన్నారండి చుట్టాలు. అక్కడికి వెళ్ళాలనుకో మరి 1000 రూపాయలు కావాలి మనిషికి వచ్చి.
అంటే ఇదివరకు అయితే కార్లో కానీ ఆటోలో కానీ వెళ్ళాలంటే
కారు కానీ మాట్లాడుకొని వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఫ్రీ బస్సుగా చాలా ఇబ్బందులు పడ్డంగా, మరి ఇప్పుడు ఆ ఇబ్బందులు ఉండవుగా మాకు.
డబ్బులు లేక చాలా ఇబ్బంది పడ్డామండి.
అది
అంటే ఇప్పుడు కుటుంబం మొత్తం ఒకేసారి వెళ్ళే అవకాశం కూడా ఉంది కదా.
అవును సార్. ఉంది.
ఇంకేమేం మంచి పథకాలు చేస్తున్నారంటారు చంద్రబాబు గారు?
మంచి పథకాలు అంటే గ్యాస్ బండ్లు ఇచ్చారు, మరి పిల్లలకి అమ్మఒడి పథకాలు వేసిండు, మరి ఇంకా 8 పథకాలు 6 అమలు చేసింది కాబట్టి ఇవాళ వాటి వాళ్ళకే అమలు అవుతున్నాయి కాబట్టి అందరికీ సంతోషమే మాకు, ఆడవాళ్ళకి, కుటుంబాలకి.
అదే చంద్రబాబు గారికి అయితే ఏం చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు చెబుతున్నాం సార్. ఇంకంతకన్నా ఏం చెబుతాం మేము, పెద్దవాళ్ళకి ధన్యవాదాలే చెబుతాం. ఇంకా
అంటే మహిళల కోసం అయితే ఇంత అండగా ఉంటుంది కదా ఈ ప్రభుత్వం, ఇంకెన్నేళ్ళు అధికారంలో ఉండిద్ది అంటారు?
మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం సార్ మేము. చంద్రన్నే రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం మేము.
బస్ అయితే తీసుకొచ్చారు, అది ఎలా ఉంది?
బాగుంది. ఫ్రీ బస్సులో కొంట కూడా చాలా ఆనందంగా ఉంది మాకు. వదలాల్సినవన్నీ కూడా వదులుతుండు, ఇయ్యాల్సినవన్నీ కూడా ఇచ్చేసిండు అన్న. చాలా మంచి పనులు చేస్తుండు అన్న. అది పరిటాల నుంచి వస్తున్నాం అన్న, పరిటాల నుంచి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అదివరకు ఏదన్నా ఊరు రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఒక్కో టైంలో ఉండే కాదు. ఆ టైంలో ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు వేయటాన్ని మాకు చాలా పర్ఫెక్ట్ గా బాగా మంచి పనులు చేస్తుంది.
అంటే గతంలో కూడా మనం రోడ్లు అవి బాగోక బస్సులు కూడా ఆగిపోవడం చూసేవాళ్ళం.
రోడ్డు పనులు బాగా చేస్తున్నారు. ఎక్కడెక్కడ పంపులు కూడా చాలా మంచిగా వస్తున్నాయి, అన్ని బాగా ఉంది. వాటర్ కూడా చాలా మంచిగా వస్తున్నాయి. అన్ని పనులు కూడా చాలా మంచిగా చేస్తున్నాయి. లైటింగ్ కానీ ఏ విషయంలోనైనా కానీ అన్ని పర్ఫెక్ట్ గా చేస్తుండు. అనుకున్న పనులన్నీ కూడా పర్ఫెక్ట్ గా చేస్తుండు. చాలా మంచి పనులు చేస్తుండు.
అయితే మహిళల కోసం అయితే ఈ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది.
అసలు చాలా చాలా మంచి పనులు చేస్తుండు. మహిళల కోసం మాత్రం అన్న మాత్రం చాలా మంచి పనులు చేస్తుంది.
అంటే ఇప్పుడు ఈ డ్వాక్రా రుణాలు ఇలాంటివి కూడా తీసుకొస్తున్నారు కదా చంద్రబాబు గారు, మళ్ళీ మధ్యలో ఆగిపోవడం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా మంచి పనులు బాగా జరుగుతున్నాయి. అది వరకు ఆగిపోయినాయి కానీ ఇప్పుడు ఏమీ లేవు, చాలా మంచిగా బాగా జరుగుతున్నాయి.
అంటే మీకు ఇంకా గ్యాస్ కానీ ఇలాంటి ఏమైనా పథకాలు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి ఫ్రీగా, గ్యాస్ ఫ్రీ అండ్ గ్యాసు ఫ్రీగానే, డబ్బులు పడ్డాయి. పిల్లలకి చాలా మంచి పనులు చేస్తుండ్రు. స్కూల్ పిల్లలకు కానీ, రోడ్డు పనులు కానీ, కరెంటు విషయంలో కానీ, నీళ్ల విషయంలో కానీ, ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు బస్సు విషయంలో కూడా అన్ని కూడా బాగా పర్ఫెక్ట్ చేస్తుండ్రు. చాలా
అంటే బస్సు ఇప్పుడు టికెట్ ఫ్రీ టికెట్ పెట్టారు కదా, దానివల్ల మీకు యూజ్ ఉంటుందా, ఉపయోగం ఉంటుందా?
ఉంటది, చాలా మంచి పని. మరి మరి ఒక టైంలో ఉండవు కదా మాకు. ఇప్పుడు అన్నయ్యగా మామూలుగా ఇప్పుడు బస్సుగా ఫ్రీగా వదులుతుండు కదా, అనుకున్న పని మాత్రం కరెక్ట్ గా చేసేస్తుండు. అది మాకు చాలా ఆనందంగా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళల కోసం ఫ్రీ బస్ తీసుకొచ్చింది, ఎలా ఉందండి?
చాలా బాగుందండి. మహిళలు చాలా ఇబ్బంది పడేవారు బస్సులకి, చాలా మంది ఛార్జీలు లేక కూడా పక్కింటి వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని వెళ్ళేవారు. ఈ ఫ్రీ బస్సుల వల్ల చాలా మంది పేద మహిళలకు మేలు జరుగుతుంది. పిల్లల దగ్గరికి హాస్టల్కి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడేవారు. డబ్బులు లేనప్పుడు ఆగిపోవటం, హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేవారు. ఫ్రీ బస్సుల వల్ల ఆడవారికి చాలా మేలు జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఆటోలు కానీ ఓలా, ర్యాపిడో ఇలాంటి వాటి వల్ల అయితే ఎక్కువ ఛార్జ్ చేయాల్సి వచ్చేది, ఇప్పుడు ఫ్రీగా పెట్టారు కదా, అది ఉపయోగంగా ఉంటుంది అంటారా?
చాలా ఉపయోగంగా ఉంటదండి. ఆటో వాళ్ళు అయితే 10 రూపాయలు ఇవ్వకపోయినా కూడా ఆటోలో ఉంచి ఎవరినో ఒకళ్ళు అడిగి కానీ వాళ్ళు అప్పు చేసి అయినా ఇవ్వాల్సి వచ్చేది. ఫ్రీ కాబట్టి ఇప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టి ఎవరిని అడిగే పని లేదు కాబట్టి సంతోషంగా వెళ్ళి రాగలరు. పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఫ్రీగా వెళ్ళి రాగలరు.
ఫంక్షన్లకు కూడా కుటుంబం మొత్తం ఒకేసారి వెళ్ళే సౌకర్యం ఉందంటారా?
అవును, తప్పకుండా అండి. కుటుంబం అందరూ ఎక్కి ఫ్రీగా వెళ్ళి రావచ్చు. అంతకుముందు అయితే చాలా ఖర్చు పెట్టుకుని ఆటోలు అది పెట్టుకునేవారు. ఇప్పుడు ఫ్రీ కాబట్టి చాలా వరకు పేదవారు వివాహాలు చేసుకునే వాళ్ళకు కూడా ఖర్చులు తగ్గుతాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు అరుణ కుమారి అండి, పరిటాల కంచికచర్ల మండలం అండి.
అంటే ప్రభుత్వం అనేది ఎలా పనిచేస్తుంది అంటారు ఈ సంవత్సర కాలంలో?
ప్రభుత్వం సూపర్ 6 ఆరుట్లో కూడా 6 విజయాల్ని నెరవేర్చింది కాబట్టి ప్రభుత్వం చాలా ఘనంగా కార్యక్రమాలు చేసిందని అందరు కూడా మెచ్చుకుంటున్నారు ప్రభుత్వాన్ని.
ఇంత చక్కటి పథకాన్ని తీసుకొచ్చినందుకు చంద్రబాబు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఇన్ని అవకాశాలు సూపర్ 6 అమలు చేసినందుకు, గ్యాస్ కానీ ఇవి అమలు చేసినందుకు, గ్రూపుల్లో కూడా మాకు 10 లక్షలకి వడ్డీ లేని రుణం ఇచ్చినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు, అది ఎలా ఉందండి?
అంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళకి ఆటోలు ఎక్కలేరు కొంతమంది, బస్సులు కూడా ప్రతి ఒక్కదానికి మనమే పే చేసే వాళ్ళు ఉంటారు, ఉండకపోవచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటివన్నీ చేస్తాను అనగానే ఆయన చేసి చూపిస్తారండి. అదే జనసేన అంటే. కూటమిలో ఇలా మనకి ఇంతకు ముందు లేని ఇటువంటి సదుపాయాలు కూడా ఆయన కల్పించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటున్నామండి.
అయితే సూపర్ 6లో అయితే ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. అసలు ఈ ఫ్రీ బస్సు వచ్చిద్ది అనుకున్నారా, పెడతారనుకున్నారా?
మేమైతే వచ్చిద్ది అనుకున్నామండి. కూటమి ప్రభుత్వంలో కంపల్సరీ ఆయన అన్నయ్యన్నీ చేస్తారని మాకు గట్టిగా నమ్మకం అనమాట. ఆ కూటమి ప్రభుత్వంలో ఇవన్నీ ఏదన్నారో ప్రతి ఒక్కటి చేస్తారండి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో ఎటువంటి సందేహం అయితే లేదండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఎల్ఐసి కాలనీ నుంచి వస్తున్నాను. తాడిగడపలో మా పార్టీ ఆఫీస్ అనమాట. అక్కడ నుంచి మేము చూడాలని ఆయన్ని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామండి.
అంటే ఇది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది అంటారా? ఫంక్షన్లకు వెళ్ళడానికి ఇలాంటి వాటికి ఆటోలకి అయితే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంది కదా, దీని వల్ల ఉచిత బస్సు పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే ఇప్పుడు గంట గంటకి బస్సులు ఉంటాయి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ ఆటోలకి కొంత తొందరగా వాళ్ళు వెళ్ళలేకపోయినా కూడా ఇలాంటి వాటికి యూజ్ అవుతుంది. బాగా ఆలోచించే పెడతారు కదండి.
అంటే పనికి వెళ్ళే వాళ్ళకైనా కూడా ఒక నెల జీతం నుంచి కొంత సొమ్ము అయితే తీసి పాసులు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడైతే ఫ్రీ బస్ పెట్టడం వల్ల అది ఎంతవరకు ఉపయోగంగా ఉందంటారు?
ఇంతకు ముందైతే పాసులు తీసుకోవాలన్నా ఆలోచించేవాళ్ళు అనమాట. అబ్బో ఇంత అయిపోతుంది, లేదా మనం ఇలా వెళ్ళాలంటే ఇంత ఇంత అమౌంట్ పెట్టాల్సి వస్తుందని. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అందరినీ ఆలోచించి, మధ్య తరగతి వాళ్ళని, లేని వాళ్ళని, ప్రతి ఒక్కరిని ఆలోచించి ఇలాంటివన్నీ పెడుతున్నందుకు వాళ్ళకి హ్యాట్సప్ అండి.
ప్రభుత్వం అయితే ఇంకేమన్నా పథకాలు ఏమన్నా మీకు వచ్చినాయండి?
వస్తాయండి. ఆయన ఏమన్నారో ప్రతి ఒక్కటి అన్నీ అమలు చేస్తారనమాట. ఖచ్చితంగా ఇంతకు ముందు లేనిది స్వతంత్ర దినోత్సవం నాడు ఇలాగ చేశారంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, స్వతంత్రం ఇప్పుడే వచ్చిందండి మాకైతే.
అంటే ఆడబిడ్డల కోసం అయితే ఇలాంటి మంచి పథకాన్ని అయితే చంద్రబాబు గారు తీసుకొచ్చారు, మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
డ్వాక్రాలు తీసుకొచ్చారు, ఇలాంటివి ఎన్నో చేశారండి. వాళ్ళ ఇదిలో ఇంకా ఇంతకు మించి కూడా చేయగలరు. ఆయన ఇలానే ఉంటారు సీఎంగా, కొన్నేళ్ల వరకు ఉంటారు.
మేడం, రాష్ట్రంలో మహిళల కోసం అయితే ఉచిత బస్సు అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం, ఎలా ఉందంటారు?
చాలా సంతోషంగా ఉంది. సూపర్ 6 అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది సూపర్ సక్సెస్ఫుల్ గా సూపర్ 6 ని ఆయన అవలంబిస్తా ఉన్నారు. ఆయన చెప్పింది తూచా తప్పకుండా చేస్తున్నారు. ఈ ఆగస్ట్ నెల పండగ నెలగా ఉంది. అన్నదాతలకైతేనేమి, మహిళలకైతేనేమి, సూపర్ 6 అయితేనేమి అన్ని రకాలుగా పండుగ వాతావరణం ఉంది. అందులో పులివెందుల దెబ్బకి ఇంకా పండగ వాతావరణం ఉంది మాకు. కాబట్టి మేము మంగళగిరి నియోజకవర్గం నారా లోకేష్ గారిని అభినందిస్తాకి ఇక్కడ దాకా వచ్చాము. మహిళలకి చాలా మందికి బడుగు బలహీన వర్గాలైన వాళ్ళకి నెలంతా ఉద్యోగాలకు వెళ్ళి నెలాఖరికి టికెట్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉండి వచ్చే అరాకొర డబ్బులు సరిపోనప్పుడు ఇలా మహిళలకి ఫ్రీ ఉచిత బస్సు సర్వీస్ పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అంటే ఆ రాష్ట్రం వస్తే ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ ఉచిత బస్సు అనేది అమలు అయ్యిద్ది అనుకున్నారా?
చంద్రబాబు నాయుడు చెప్పారంటే చేస్తాడు అంతే. మేము ఆయన మీద నమ్మకం ఉంది కదా. ఉప్పెనిలాగా సునామీలాగా ఇట్లా ఓట్లేసి మహిళలమే ఈ రోజున మేము గెలిపించుకున్నాం. మా రాష్ట్ర అభివృద్ధికి, బిడ్డల చదువు కొరకు ఒక గంజా ప్రభుత్వంలో గంజాయి నడిపిస్తూ పిల్లల్ని వేరే బాటలో నడిపిస్తున్న ప్రభుత్వంలో నుంచి ఇలా చదువు మీద, విద్య మీద, ఒక గౌరవమైన జీవితాల మీద నమ్మకం కోసమే చంద్రబాబు నాయుడు గారిని మేము ఈ రోజున మహిళలందరం గెలిపించుకున్నాం. కంపల్సరీ మాకు నమ్మకం ఉంది,
ఉచిత బస్సు అయితే పెట్టారు కానీ దాన్ని అమలు చేయడం అనేది సాధ్యం కాదని నిన్నటి వరకు అయితే విమర్శలు చూసాము. దాన్ని ఎదుర్కొని ఇప్పుడు చంద్రబాబు గారు ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఇది సమర్థవంతంగా నడిపే అవకాశం ఉందంటారా రాష్ట్రంలో?
ఖచ్చితంగా నడుపుతారు. మీకెందుకు డౌటు?
ఒకప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్ చేసేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, ఈ కొండల్లో గుట్టల్లో ఇలాంటివని ఇటువంటి సదుపాయాలు, అలాంటిది డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు కూడా డ్వాక్రా ఏంటి ఇదంతా ఏంటి మహిళలకు ఉపయోగపడేదని ఇవన్నీ కట్టేయినా చేశాను. ఇప్పుడు డ్వాక్రా సంఘాల మీదే మహిళలు చాలా వారి కాళ్ళ మీద వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు. అటువంటిది ఈ ఫ్రీ బస్ సర్వీస్ అని ఆయన తూచా తప్పకుండా ఆలోచించి ఒక విజనరీ లీడర్ అయినా విజనరీగా ఆలోచన చేసే చెప్తారు. 15,000 కోట్ల రూపాయలు దీని మీద హెచ్చించి ఆ లబ్ధిదారులు చూసుకొనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే చంద్రబాబు గారికి అయితే వయసు అయిపోయిందని నిన్న జగన్ గారు కూడా అనడం మనం చూసాము. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
కొబ్బరికాయ కొట్టమని జగన్మోహన్ రెడ్డిని కర్ర ఇచ్చుకొని ఎవరైనా రాయి బెడ్డపుచ్చుకుంటే దాని మీద కొబ్బరికాయ కొడతారు. నడుము వంగలేను జగన్మోహన్ ఎక్కడ, నడిచి పరిగెత్తే యువకుడు, నవ యువకుడు మా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ. ఆయన విజన్ ముందు ఆయన అంతా ఏదో వాగుతా ఉంటాడు, ఏనుగు వెళ్తా ఉంటే కుక్కలు మరిగినట్టు ఆ జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కిపోయింది పాపం. ఇప్పుడు పులివెందులతో ఇంకా పిచ్చెక్కిపోయింది. ఏదైనా హాస్పిటల్ వేయాలని చూస్తున్నారు, బెడ్లు ఖాళీ లేవంట. ఉంటే కనుక ఆయన్ని తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని హాస్పిటల్ పంపిస్తారు.
ఖచ్చితంగా 2047 విజన్ అనేది మనం చూస్తామంటారా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో?
మహిళల మీద మీకు నమ్మకం ఉంటే, ఒక అమ్మ మీద, ఒక అక్క మీద, ఒక చెల్లి మీద మీకు నమ్మకం ఉంటే కనుక విజనరీ లెవెల్లో 47 విజనరీ 47 అనేది చంద్రబాబు నాయుడు అయితే ఏదైతే చెప్పారో అది కంపల్సరీ మా మహిళల సపోర్ట్ ఆయనకు ఉంటుంది, కంపల్సరీ మీరు చూస్తారు.